Tollywood పరిశ్రమలో ఇద్దరు అగ్ర హీరోల మధ్య పోటీ ఎలా ఉంటుందో వాళ్ళ అభిమానుల మధ్య మాటల యుద్ధం అలానే ఉంటుంది. ప్రతి చిన్న విషయానికి అభిమానులు నానా రచ్చా చేస్తున్నారు. ఇదే ప్రస్తుతం పవన్ మహేష్ అభిమానుల మధ్య జరుగుతోంది. సైమా అవార్డు కార్యక్రమంలో శ్రీమంతుడు సినిమాకి గాను Mahesh Babu best actor award అందుకోగా, అందుకు మహేష్ ట్విట్టర్ ద్వారా బెస్ట్ యాక్టర్ ట్రోఫీ ఎంపిక చేసినందుకు thanks SIIMA అంటూ ట్వీట్ పెట్టాడు. దాన్ని చూసిన పవన్ అభిమానులు మహేష్ ఉపయోగించిన ట్రోఫీ అనే పదాన్ని క్రీడల్లో మాత్రమే ఉపయోగిస్తారు, సినిమాల్లో అవార్డు అని మాత్రమే అంటారు, ఇది కూడా మహేష్కు తెలియదా అంటూ గొడవ మొదలెట్టారు. దీనికి కౌంటర్గా మహేష్ అభిమానులు ట్రోఫీ అనే పదాన్ని సినిమాల్లో కూడా ఉపయోగిస్తారు, ఆస్కార్ అవార్డుని ఆస్కార్ ట్రోఫీ అని కూడా పిలుస్తారు, మీకు ఇది కూడా తెలియదా అంటూ కౌంటర్ వేశారు. దీంతో పవన్ మహేష్ అభిమానుల మధ్య సఖ్యత కుదిరేలా కనిపించడం లేదు. చూస్తూనే ఉండండి మరిన్ని న్యూ అప్డేట్స్ కోసం టాప్ తెలుగు మీడియా.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.